నమస్కారం, globenews కి స్వాగతం. NirmalJillaకుబీర్ మార్కెట్ చైర్మన్ SC reservation వచ్చింది. గత 2 సంవత్సరాల నుంచి marketchairman భర్తీ చేయకపోవడంతో దళిత సంఘాల ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ గేట్ ముందర ధర్నా నిర్వహించారు. ధర్నా చేస్తున్న వారిని పలు సంఘాల వారు సంఘీభావం తెలిపి పలువురు మాట్లాడుతూ కుబీర్ మార్కెట్ చైర్మన్ SC reservation రావడం జరిగిందని, కుబీర్ మార్కెట్ చైర్మన్ వెంటనే భర్తీ చేయాలని, వివిధ మార్కెట్ కార్యాలయంలో మార్కెట్ చైర్మన్లను భర్తీ చేయడం జరిగిందని, కుబీర్ మార్కెట్ చైర్మన్ ను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కుబీర్ మార్కెట్ చైర్మన్ భర్తీ చేసే వరకు నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
గత 3-4 సంవత్సరాల నుంచి ఏదైతే కుబీర్ మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ పదవి ఒక దళితులకు అంటే ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి ఇది చైర్మన్, మరి ఎస్సీ రిజర్వ్ అయినటువంటి చైర్మన్ను గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో 2 సంవత్సరాలు నాంచి నాంచి మాలో వర్గపోరు ఉంది, ఒకళ్ళకి ఇస్తే ఇంకొకళ్ళు నారాజు అవుతారు, నేనెక్కడ ఓడిపోవాల్సిన పరిస్థితి వస్తుందని ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు గతంలో నిలుపుదల చేయడం జరిగింది. ఆ 2 సంవత్సరాలు కూడా అది ఖాళీగానే ఉన్నది పోస్టు. దీంతో దళితులకు అన్యాయం జరిగిందని చెప్పేసి దళితులందరూ మరి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరిగింది, మాకు అన్యాయం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఇప్పటికీ కూడా మళ్ళీ మీనామేషాలు లెక్క పెడుతూ ఇందులో కూడా మళ్ళీ ఈ వర్గానికి ఇస్తే ఆ వర్గానికి అన్యాయం, ఆ వర్గానికి ఇస్తే ఈ వర్గానికి అన్యాయం అని చెప్పేసి అలాగే నాంచుడు ధోరణితో ఈ యొక్క కాలయాపన చేస్తూ దళితులకు కేటాయించినటువంటి స్థానం ఏదైతే ఉందో అది పూర్తి చేయకుండా ఈ యొక్క మోసపు కుట్రపూరితమైనటువంటి చర్యలకు పాల్పడుతున్న సందర్భంలో ఈ యొక్క కొత్తూరు శంకర్ గారు మరి అది అయ్యేంత వరకు నేను ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటానని చెప్పేసి రావడం మేము భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం. త్వరలోనే తొందరగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో దిగొచ్చి ఆ యొక్క చైర్మన్ పదవిని నియమించాలి. లేని
మార్కెట్ కమిటీ చైర్మన్ ని ప్రకటించాలి,
ప్రకటించాలి, ప్రకటించాలి,
మార్కెట్ కమిటీ చైర్మన్ ని ప్రకటించాలి,
ప్రకటించాలి, ప్రకటించాలి.
మార్కెట్ కమిటీ చైర్మన్ ని ప్రకటించాలి.
విఠలన్న జర.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరాంచా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరాంచా జై భీమ్,
జై సో, జై సో, జై భీమ్.